Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను రాజుగారి కోడి పలావ్ మా ఇంట్లో ఎలా చేసుకుంటామో ఈజీగా చేసి చూపిస్తాను.
సో
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ రాజుగారి కోడి పలావ్ అనేది వేరే పలావులతో పోల్చుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ నెక్స్ట్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కర్రీ ఏం లేకపోయినా సరే సింపుల్గా ఉత్తిది కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకి అండ్ బ్యాచిలర్స్కి కూడా ఈ రెసిపీ బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
అండ్
రాజుగారి కోడి పలావ్లో మనం వాడే ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా చాలా తక్కువ. పలావ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సరే, ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి
బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇది మేము ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాము. ఈ మసాలా పేస్ట్ మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా ఫ్రై అయిన తర్వాత ఈ రాజుగారి కోడి పలావ్కి the main ingredient కరివేపాకు. ఇది కొంచెం వేసుకోవాలి ఇప్పుడు, తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఈ రాజుగారి కోడి పలావ్కి కరివేపాకు అనేది చాలా ఎక్కువనే పడుతుంది. ఫ్రెష్ కరివేపాకు యూస్ చేస్తే ఈ రాజుగారి కోడి పలావ్ అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకుని టమాటో ముక్కలను కూడా ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
నేను 1 అవర్ బ్యాకే చికెన్ పీసెస్కి ఇలాగా ఉప్పు, కారం, మసాలా అనేది పెట్టి మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చికెన్ అంతా కూడా మసాలాలు అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. చికెన్ అనేది ఒక 70% వరకు కుక్ అయిపోవాలి, అందుకే మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 30 మినిట్స్ వరకు చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ మాత్రం బాగా 70% వరకు కుక్ అయిపోవాలి. 20 మినిట్స్ తర్వాత చూసారు కదండి, ఆయిల్ అది పైకి వచ్చి చికెన్ ఎంత బాగా కుక్ అయిందో. నేను ముందుగానే రైస్ని నానబెట్టేసుకున్నాను ఒక 3 గ్లాసెస్. మీరు కావాలంటే చిట్టుముత్యాల రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇది నేను మామూలు రైస్తో చేస్తున్నాను, అంటే బాస్మతి రైస్తో చేయొచ్చు, కానీ రాజుగారి కోడి పలావ్ అనేది ఇలా చిట్టి ముత్యాల రైస్తో కానీ మామూలు రైస్తో కానీ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రైస్ని ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ అనేది పోయకూడదు, రైస్ మాత్రమే యాడ్ చేయాలి. రైస్ వేసుకున్న తర్వాత ఈ రైస్ని చికెన్తోని మసాలాలతోని బాగా కలుపుకోవాలి.
రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా మొత్తం మసాలాలు అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ రాజుగారి కోడి పలావ్లో ఈ రైస్ అనేది కొంచెం ఈ మసాలాలు ఈ చికెన్లో కాస్త ఫ్రై అవనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ రాజుగారి కోడి పలావ్లో మనం కర్రీ అనేది ఏం వేసుకోవట్లేదు కాబట్టి సాల్ట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిగిలిన కరివేపాకును మళ్ళీ ఒకసారి వేసుకోవాలి ఇందులో ఫ్రెష్గా. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్లా ఫామ్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకూడదు. ఈ రాజుగారి కోడి పలావ్ అనేది ఒక 80% కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ రాజుగారి కోడి పలావ్ అనే కాదు, ఏ పలావ్ అయినా బిర్యానీ అయినా సరే మనం ఇది కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తీసుకుని తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ మసాలాలు అవన్నీ కూడా రైస్కి బాగా పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాజుగారి కోడి పలావ్ టేస్ట్ ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటుంటే చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఎప్పుడు
బయట నుంచి ఆర్డర్ చేసుకోకుండా ఇలా ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని తింటుంటే హెల్త్ కూడా బాగుంటుంది అండ్ నెక్స్ట్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి.
నెక్స్ట్.
సండే మీ ఫ్యామిలీ మెంబర్స్కి రాజుగారి కోడి పలావ్ రెడీ చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా ఛానల్లో ఇంకా చాలా టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ రెసిపీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఇంకో మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అందరికీ.